Hi friends, welcome to Kittu truck vlogs. So మనము క్యారియర్ వేయించడానికి అయితే మదనపల్లికి అయితే వచ్చేసాము. క్యారియర్ కూడా ఆర్డర్ ఇచ్చేసాము. అందులోపు ఏం చేయాలని చెప్పేసి బండి వాటర్ వాష్ చేయించి పూజకి అయితే తీసుకుపోదాం అనేసి అనుకుంటున్నాం అనమాట. సో మదనపల్లికి వచ్చిన తర్వాత కనుమలో గంగమ్మ గుడి దగ్గర అయితే పూజ చేపించుకోవాలంటే చాలా బాగోదు, అందుకనే పూజ అయితే చేపిస్తున్నాం అనమాట. సో నేను మా వాడైతే మా దోస్తుగాడు అశోక్ అనేసి సో పూజ అయితే చేద్దామనేసి చేస్తున్నాం అనమాట. చూస్తున్నారు కదా, మొత్తం అంతా వాని దగ్గరే అయితే చేపిస్తున్నాను. సో బండి తెచ్చినప్పటి నుంచి అయితే ఇట్లయితే ఎప్పుడు పూజ అయితే చేపించలేదన్నమాట ఇంత నీట్గా, సో ఓవర్గా కూడా. సో అందుకనే వాని దగ్గర అయితే చేపిస్తున్నాం. అందరము పూజ అయితే చేసాము, మా వాడైతే చేయలేదు బండికి. సో అందుకనే పూజ అయితే వాని దగ్గరే చేపిస్తున్నాము. చూస్తున్నారు కదా, సో మొత్తం అంతా బండి అయితే లుక్ అంతా చేంజ్ చేయబోతున్నాం అనమాట. సో మనము బండికి పెయింటింగు అలాగే క్యారియర్ కూడా పెయింటింగు చేపిస్తున్నాము. అందువల్ల అయితే వాటర్ వాష్ అయితే చేయించుకుంటే డస్ట్ ఏమన్నా ఉంటే నీట్గా వచ్చేస్తుంది. ఆ తర్వాత పెయింటింగ్ చేయించడానికి అయితే బాగుంటుంది అనేసి మొత్తం అట్లే పనిలో పని పూజ కూడా అయితే చేస్తున్నాము. చూస్తున్నారు, మన టార్జన్ గానికి అయితే అందరూ అయితే పూజ చేశారు. మా అశోక్ అయితే పూజ అయితే చేయలేదు బండి తెచ్చినప్పటి నుంచి. సో అందుకనే వాడి దగ్గర కూడా చేపించేస్తే సరిపోతుంది అనేసి చేపిస్తున్నాము. సో మేమిద్దరం అయితే ముందు వెహికల్స్కి వెళ్ళే వాళ్ళము, చాలా బాగుండేది అనమాట. ఏ వెహికల్ వెళ్ళినా కూడా ప్రతి శుక్రవారము పూజ అయితే చేసేవాళ్ళము. సో అదే ఫాలో అవుతూ ఉంటాం అనమాట. సో మన బండికి అయితే ఈసారి అయితే మనోడి దగ్గర అయితే పూజ చేపించేసి రీల్ కూడా అయితే షూట్ చేస్తాను. ఇన్స్టాగ్రామ్లో అయితే పెట్టింటాను, అక్కడ కూడా అయితే ఫాలో అవ్వండి. Same I D Kittu truck vlogs అనేసి. సో ఇక్కడ నుంచి పూజ చేసుకునేసి క్యారియర్ కోసం అయితే వెయిట్ చేయాలన్నమాట. క్యారియర్ వచ్చిన తర్వాత అయితే మొత్తం వర్క్ ఇంకా చాలా ఎక్కువగా ఉంటుంది. సో బండి లుక్ అంతా చేంజ్ అయిపోతున్నాం అనమాట. ఈ రైట్ సైడ్లో ఉండే బ్రౌన్ కలరు మామూలు నేషనల్ బార్డర్ ఉంది కదా, అన్నీ మొత్తం అంతా లుక్ అంతా చేంజ్ అయిపోతుంది బండిది. స్టిక్కరింగ్ కూడా చేయించాలి అలాగే. సో వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. సో ఇక్కడ నుంచి అయితే బయలుదేరేసి అయితే వెళ్ళిపోతాము. ఈరోజు రెస్ట్ తీసుకునేసి రేపు వచ్చేసి క్యారియర్ అయితే ఫిట్టింగ్ అయితే చేయించుకుంటాం అనమాట. ఆర్డర్ ఇచ్చాం కదా. సో క్యారియర్ దగ్గరకు కూడా అయితే వచ్చేసాము. సో ఇక్కడ ఏమంటే భారత్ బెంజ్కి దగ్గరుండి చేయించుకోవాలన్నమాట క్యారియరు. సో క్యారియర్ ఆల్రెడీ చేసింటారు, కానీ ఫిట్టింగ్ వచ్చేసి దీనికి కొద్దిగా డిఫరెంట్ కాబట్టి సో బండి అయితే వెహికల్ అయితే తీసుకురావాలన్నమాట. సో క్యారియర్స్ చూస్తున్నారు కదా, మొత్తం వాళ్ళ దగ్గర అయితే ఒక కోడ్ కోడ్స్ అనేటివి ఉంటాయి. అంటే ఒక్కొక్క వెహికల్కి ఒక్కొక్క రకంగా చేయాలనేసి కోడ్స్ ఉంటాయి. దాన్ని బట్టి అయితే చేస్తూ ఉంటారు అనమాట. చేసి పెట్టింటారు. సో ఐచర్లకి అయితే కనుక మనం పలానా మోడల్ చెప్పామంటే, మోడల్స్ ఉంటాయి కదా ఐచర్లలో, సో ఆ మోడల్స్ చెప్పామంటే చేసి పెట్టింటారు. అవి అయితే డైరెక్ట్గా అయితే మనకి డెలివరీ చేస్తారనమాట. సో వీళ్ళ కాంటాక్ట్ కూడా మెన్షన్ చేస్తాను. సో వాళ్ళ కాంటాక్ట్ అయ్యేసి మీరు డైరెక్ట్గా అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. భారత్ బెంజ్కి అయితే దగ్గరికి అయితే తీసుకొని వచ్చి ఫిట్టింగ్ అయితే చేసుకోవాలా. మిగతా వెహికల్స్కి ఎక్కడైనా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ చేస్తారు. సో వాళ్ళతో అయితే కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళు ఎటువంటి డీలర్స్ లేరనమాట, వీళ్ళు ఒక్కటే. సో ఇది మినార్ ఇండస్ట్రీస్ అనేసి వీళ్ళ ఓను ఓన్లీ ఒకటే ఒకటి ఉన్నదన్నమాట మదనపల్లిలో. సో ఎక్కడ డీలర్స్ వేరే షాపులు అయితే ఏం లేవు. సో మీరు ఆర్డర్ చేసుకోవాలంటే ఇక్కడే ఆర్డర్ చేసుకోవాలా. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అక్కడ రేక్ వచ్చేసి ఆ రేక్ని జపాన్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారు అనమాట. ఒక్కొక్క మెటీరియల్ ఒక్కొక్క చోటు నుంచి అయితే తీసుకొని వస్తారంట వాళ్ళు. ఇక్కడ ఆల్రెడీ కొన్ని వెహికల్స్కి అయితే ఆర్డర్ మీద అయితే చేసి పెట్టారు. సో ప్రతిరోజు డే టైంలో అన్నీ ప్రిపేర్ చేసి నైట్ టైంలో అయితే ట్రాన్స్పోర్టేషన్ అయితే ఇచ్చేస్తారనమాట. సో ట్రాన్స్పోర్టేషన్ వచ్చేసి నవత అంట, క్రాంతి, ఇట్లా ట్రాన్స్పోర్టేషన్ ఏవో ఉంటాయి, దానిలోకి అయితే వేస్తారు. సేఫ్గా అయితే వస్తుందన్నమాట. సో డెలివరీ కూడా చాలా సేఫ్గా ఇస్తారనమాట. సో చూస్తున్నారు కదా, చాలా చాలా రకాలుగా ఇక్కడైతే మొత్తం అంతా మెటీరియల్స్ అన్నీ ఉన్నాయి, మిషన్లు అన్నీ ప్రొఫెషనల్గా అయితే చేస్తున్నారనమాట. సో నీట్గా అయితే ఉన్నది. మన బెంజ్కి అయితే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాడు అనమాట క్యారియర్ ఫిట్టింగ్ చేయించుకోవడానికి అయితే. ఇక్కడ అంతా నీట్గా అయితే వర్క్ చేస్తారు అని చెప్పేసి చెప్పారనమాట మన నాని అన్న. సో అందుకే ఇక్కడ వచ్చేసి ఫిట్టింగ్ అయితే చేస్తున్నాము. సో చాలా వరకు మదనపల్లి క్యారియర్ అంటే చాలా ఫేమస్ అనమాట. సో తెలియని వాళ్ళు అయితే తెలుసుకోండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పైన అయితే పెట్టి ఒకసారి మనవి హోల్స్ పైన వచ్చేసి ఆల్రెడీ బోల్ట్ సిస్టమ్ ఇచ్చారనమాట. సో ఆ బోల్ట్స్ అన్నీ లెవెల్కి అయితే పెట్టుకొని ఫిక్స్ అయితే చేసుకోవాలా. సో ఒక చెక్ చేసుకున్న తర్వాత అయితే మొత్తం కరెక్ట్గా ఉందా లేదా, సైజు సరిపోయిందా లేదా అంతా చూసుకొని దాని తర్వాత అయితే గ్రైండరింగ్ అయితే వేస్తారు. చూస్తున్నారు కదా, దింపేసి కిందికి లెవెల్ అంతా చెక్ చేసుకొని గ్రైండరింగ్ అయితే పెట్టుకుంటున్నాము. దీని తర్వాత డైరెక్ట్గా అయితే పెయింటింగ్ అయితే చేపించేయబోతాము. సో మీకు ఈ క్యారియర్స్ కావాలంటే కింద కాంటాక్ట్ అయితే స్క్రోల్ అవుతుంది కదా, అక్కడ అయితే ఫోన్ చేసి మొత్తం డీటెయిల్స్ అన్నీ వాళ్ళే చెప్తారు. దాని రేటు కూడా వాళ్ళే చెప్తారు, వాళ్ళని అడగండి. క్యారియర్ అయితే ఇవ్వచ్చిపోతున్నాము, అందుకు మదనపల్లికి అయితే వచ్చాము. అలాగే మన శేఖర్ అన్నను కూడా పిలిచాను అనమాట బండి దగ్గరికి చూడండి అనేసి. అన్న ఆల్రెడీ చూశాడు బండిని. సో మళ్ళీ ఇక్కడ మనం
సో ఫస్ట్ టైం అయితే మదనపల్లికి తీసుకుంటానే మదనపల్లికి వచ్చినాడు అనమాట. అప్పుడైతే లైట్గా వర్షం పడతానింది.
సో మన బండి పని చేపిద్దామనేసి అన్న దగ్గర కూడా, అన్నను కూడా బండి అన్న బండి తీసుకోవాలంటున్నాడు, అందుకనే చూద్దామనేసి వచ్చాడు అనమాట. కానీ ఈ ట్రాన్స్పోర్ట్ ఫీల్డ్ ఎట్లుందో తెలిసింది కదా, సో అందువల్ల అయితే అన్నకి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను అనమాట. అన్న ఛానల్లో కూడా వస్తుంది, అన్న ఛానల్ కూడా లింక్ ఇస్తాను, అక్కడ కూడా చూడండి. మనం ఇప్పుడు ఇక్కడ చూడండి, మన క్యారియర్ అయితే రెడీ అయిపోయింది నిన్న. సో క్యారియర్ రెడీ చేపించేసాము. ఇప్పుడు పెయింటింగ్ అయితే తీసుకొచ్చామన్నమాట. ఇక్కడ మన బుడ్డోడు వచ్చేసి రెడీ చేస్తున్నాడు చూడండి. సో పెయింటింగ్ అయితే రెడీ అవుతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి బ్యాక్ సైడ్ మన బ్రౌన్ కలర్ పట్టి వస్తుంది కదా, అది కూడా బ్లూ కలర్ అయితే కొట్టించేస్తున్నాను ఈ డోర్ కలర్లో. సో అది కూడా చూపిస్తాను. ఇంకా అలాగే స్టిక్కరింగు అంతా ఇక్కడ మామూలుగా మదనపల్లికి వచ్చి త్రీ డేస్ అవుతుంది, కానీ వర్క్ అయితే చాలా స్లోగా జరుగుతుంది అనమాట.
సో ఇప్పుడున్న సిచ్యువేషన్కి మన దగ్గర డబ్బులు లేవు, ఇంకొకటి లోడింగ్స్ లేవు, ఈఎంఐలు దగ్గరకు వచ్చేస్తాయి అనమాట. సో చాలా ఇబ్బందిగా అయితే ఉన్నది. చూద్దాం ఏ జరిగినా మన మంచి కోసమే అనమాట. అంత ఎక్స్పీరియన్స్ బాగా లైఫ్ అన్నీ మనకి నేర్పిస్తుంది అనమాట. సో అన్నీ
సో భారీగా స్టార్టింగ్లోనే హైలేక పోకుండా స్టార్టింగ్లోనే లోలో ఉంటే ఫ్యూచర్ బాగుంటుంది అనమాట.
అందుకనే మేము నిదానంగా ఆలోచించి అవి ఇవి అంత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట అన్నకి ట్రాన్స్పోర్ట్ ఫీల్డ్ గురించి. సో చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేసి. ఇంకా బండి లుక్ ఎట్లా వస్తుంది, నేనైతే వైట్ కలర్ అయితే చెప్పాను. సో మన క్యారియర్కి అయితే యాక్చువల్గా వాళ్ళు బ్లాక్ కొడతామన్నారు, కానీ నేను బ్లాక్ వద్దు, నాకు బండి కలర్ కావాలి వైట్ కలరు అనేసి చెప్పాను. సరే వైటే కొట్టిస్తామన్నారు. సో ఇంకా బార్డర్ వచ్చేసి మన బండికి దిగి చూపిస్తాను ఉండండి. సో ఇది మన శేఖర్ అన్న బైకు ట్రావెలింగ్ది. సో మన బండి అయితే ఇక్కడ పెట్టేసాం సైడ్కి. సో మన ఇది బ్రౌన్ కలర్ పెయింట్ కొట్టారు కదా, న్యూ గోల్డెన్ బ్రౌన్. ఇదంతా చూడండి ఇట్లా పిలకలు పిలకలు వచ్చేస్తుంది అనమాట. సో ఇట్లా వచ్చేయడం వల్ల బాగలేదు, అందుకనే మొత్తం బ్లూ కలర్ అయితే కొట్టించేస్తున్నాను, చాలా బాగుంటుంది అనేసి. సో అన్న అయితే వర్క్ అయితే చేస్తున్నాడు ఇక్కడ చూడండి. బ్యాక్ సైడ్ కూడా ఆ స్టిక్కరింగ్ పీకి ఇచ్చేసి మర్సిడీస్ బెంజ్ అని వేపిస్తాను. యాక్చువల్గా అయితే ఇక్కడ వచ్చేసి ఒక టాటా బండి అయితే ట్రైలర్ వచ్చి గుద్దిందనమాట. సో ట్రైలర్ వచ్చి గుద్దింటే ఇంజన్ అంతా దానికి క్యాబిన్ మొత్తం అయితే డ్యామేజ్ అయిపోయింది. మన దానికి ఓన్లీ నొక్కు పడింది అంతే. సో చాలా అంటే చాలా హెవీగా తగిలిందనమాట. దాని క్యాబిన్కి అయితే మూడు లక్షలు అయితే ఖర్చు వచ్చిందంట. సో ఎందువల్ల అంటే చూసుకోకుండా మనం సిగ్నల్లో నిలబడుకోంటే వాళ్ళు వెనకాల నుంచి వచ్చి వచ్చి కొట్టేశారు. సో చాలా అంటే చాలా స్ట్రాంగ్ అనమాట భారత్ బెంజ్. సో వీడికి అందుకే పేరు పెట్టాను టార్జన్ అనేసి. సో స్ట్రాంగ్ అనేసి ఆ పేరు అయితే పెట్టాము టార్జన్ అనేసి. సో మన వర్క్ అయితే జరుగుతూనే ఉందన్నమాట కంటిన్యూగా. యాక్చువల్గా అయితే బండి టచ్ అయినప్పుడే మేమైతే వీడియో అన్నీ తీసుకున్నాము, కానీ డ్రైవర్లు అయితే అన్న వద్దన్న తీయద్దండి అది ఇది అనేసి చాలా అయితే రిక్వెస్ట్ చేశారనమాట. నాకు కూడా చాలా బాధ అనిపించింది. మన దానికైతే ఏం కూడా కాలేదన్నమాట మన టార్జన్కి. సో వాళ్ళ బండికి చాలా అయితే చాలా లాస్ వచ్చింది. మళ్ళీ తర్వాత ఓనర్ ఫోన్ చేసి చాలా బాధపడ్డాడు అనమాట. యాక్చువల్గా ఇక్కడ వచ్చేసి క్యారియర్కి మాత్రం పెయింటింగ్ చేద్దాం అనుకున్నాం, కానీ మొత్తం మనం నేషనల్ బార్డర్ వేయించాం కదా బ్రౌన్ కలరు, అదంతా వెళ్ళిపోతూ ఉంది. సో అది సింగిల్ కోటింగ్ అనమాట. ఇప్పుడైతే బ్లూ కలర్ అయితే వేయించబోతున్నాం. వైట్ కలర్కి బ్లూ కలర్ బాగుంటుంది అనేసి అయితే వేపిస్తున్నాము. మళ్ళీ చాలామంది అయితే ఆల్రెడీ నేను ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ అయితే పెట్టాను, దాన్ని కమెంట్స్ చేస్తున్నారనమాట. సో అందరినీ కాపీ కొట్టి బ్లూ కలర్ వేపిస్తున్నావు అనేసి. నేను ఒకటే చెప్తాను, వైట్కి బ్లూ కలర్ అయితే చాలా బాగుంటుంది అనేసి అందరూ వేపిస్తారు కదా, సేమ్ అదే ఫాలో అవుతాం అనమాట. ఎవరైనా కానీ అమ్మాయికి అబ్బాయిని ఇచ్చే పెళ్లి చేయాలి. సో అట్లా కాదనేసి ఎవరికైనా ఇచ్చి చేస్తే తేడా ఉంటుంది. అందుకని వైట్ కలర్కి బ్లూ కలర్ బాగా సెట్ అవుతుంది అనేసి బ్లూ కలర్ అయితే వేపిస్తున్నాము. సో ఇప్పుడు మనం మానపల్లి ఆటో నగర్లో అయితే పెయింటింగ్ అయితే చేయించబోతున్నాము క్యారియర్కిను, అలాగే బార్డర్ కూడా చేంజ్ చేయబోతున్నాము. బార్డర్ వచ్చేసి బ్లూ కలరు డబుల్ కోటింగ్ అయితే వస్తుంది. సో అది కొట్టినప్పుడు ఒక రకంగా సరిగ్గా కనపడదు, కానీ కొద్దిగా ఫినిషింగ్ రావాలంటే ఒక కొద్ది రోజులు కావాలన్నమాట. క్యూర్ అయిపోయేసి అలాగే రెండు మూడు వాటర్ వాష్లు పడ్డాయంటే అప్పుడైతే కలరు చాలా బాగా కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, నేను భోజనానికి అయితే వెళ్ళొచ్చాను. అప్పటికే అన్న అయితే కలర్ అయితే వేసేసాడు అనమాట, బ్లూ కలరు. చూడండి ఎంత నీట్గా డబుల్ కోటింగ్ అనమాట. ఆల్రెడీ సింగిల్ కోటింగ్ అయితే అయిపోయింది, ఇప్పుడు డబుల్ కోటింగ్ అయితే వేస్తున్నారు. సో నీట్గా అయితే చూసుకోవాలి, అంతా ఫినిషింగ్ రావాలి కాబట్టి మార్కింగ్ ఎంత నీట్గా చేస్తున్నారు చూడండి వర్క్. సో బెంగళూరులో అయితే నేను నేషనల్ పర్మిట్కి పోవాలన్నప్పుడు ఊరినే లైట్గా ఓన్లీ స్టిక్కర్ పెట్టేసి కొట్టేశారనమాట. ఇంత ప్రాసెస్ అయితే చేయలేదు. అన్న వాళ్ళు అయితే మదనపల్లిలో గౌస్ బాయ్ షాప్ అనేసి అన్న నెంబర్ కూడా ఇక్కడైతే ఇస్తాను. మీరు మదనపల్లికి వెళ్ళినప్పుడు ఎవరైనా పెయింటింగ్ వర్క్స్ ఏమన్నా ఉంటే అన్నీ అయితే అన్న వాళ్ళు అయితే చేయిస్తారనమాట. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్ కూడా. ఇంకా మన వర్క్ అయితే చాలా ఉందన్నమాట. ఇప్పుడు సైడ్లో హుక్కులు ఉన్నాయి కదా, మనం తాడు లాక్కుంటాం కదా హుక్కులు, ఆ హుక్కులకైతే వైట్ కలర్ అయితే వేయించాలి. సో మొత్తం వర్క్ అయితే ఉన్నది. ఇప్పుడు మనకు వచ్చేసి క్యారియర్ కూడా అలాగే పెయింట్ చేపియాలి, మొత్తము బ్లూ కలరు, అలాగే స్టిక్కరింగ్ కూడా చేపియాలి. సో ఇటుపక్క అంతా తీసేసి నీట్గా మళ్ళీ అటుపక్క ఎత్తుకొని పోయి ఆ పేపర్లు అంతా అతికేసారనమాట. సో పేపర్ వేస్ట్ చేయకూడదు అనేసి. సో ఏదైనా చాలా వాల్యుబుల్ అనమాట. సో మన కేస్ మన బండికి ఇప్పుడు కొడుతున్నది వచ్చేసి ఇదే కలర్ అనమాట. Paint blue colour and white colour carrier. So paint చూడండి, ఇదంతా మన బండికే. మన క్యారియర్ అయితే ఇక్కడ ఉన్నది. క్యారియర్కి గౌస్ భయ్య వచ్చేసి ఎక్కడికో వెళ్ళినాడు అనమాట. వచ్చిన తర్వాత అయితే మొత్తం అయితే గౌస్ భయ్య నీట్గా అయితే పెయింటింగ్ చేస్తాడు. సో మన బండిని అయితే అక్కడికి పెట్టేశాము. సో కొద్దిగా ఎండలో పెట్టుకుంటే నీట్గా ఆరుతుంది అనేసి నేనైతే తెచ్చుకున్న భోజనాన్ని అయితే తింటూ ఉన్నాను. అన్న అయితే ఇటు లెఫ్ట్ సైడ్లో కూడా మొత్తం అంతా ప్యాకింగ్ చేసేసి పెయింట్ అయితే కొడుతున్నాడు అనమాట. సో ఫినిషింగ్ అయితే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మన ఛానల్ పేరు చెప్తే మీకు ఎంతో అంత కొద్దిగా డిస్కౌంట్ అయితే వస్తుంది. మొత్తం అయితే పేపర్లు తీసేసినాక చూడండి ఫినిషింగ్ ఎలా ఉందో. మనకి ప్రైస్ విషయానికి వస్తే ఒక బా నేషనల్ బార్డర్కి వచ్చేసి ఒక రకము, అలాగే క్యారియర్కి ఒక రకము, ఇంకా చిన్న చిన్న టచ్అప్లు ఉంటాయి కదా దానికైతే ఒక రకంగా అయితే ఉంటాయన్నమాట ప్రైజెస్. సో మనకైతే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మొత్తము నేషనల్ బార్డరు, అలాగే క్యారియర్కి. ఇంకా చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి కదా, పైన హుక్కులు కనిపిస్తున్నాయి కదా మొత్తం అన్నిటికీ అక్కడక్కడైతే టచ్ అయినాయి కదా అవంతా అయితే నీట్గా అయితే చేయిస్తానని చెప్పాడు అనమాట మూడు వేల ఐదు వందలకి. సో పెయింటింగ్ మొత్తం అంతా వాళ్ళదే. సో మనమైతే మూడు వేల ఐదు వందలు అయితే చెప్పారనమాట. చూడండి ఇప్పుడైతే కొద్దిగా క్లైమేట్ అయితే కొద్దిగా డల్గా అయిపోయింది. సో అందువల్ల అయితే కలర్ అయితే చూడండి ఎట్లా ఫినిషింగ్ వచ్చింది ఏమనేసి కమెంట్స్ చేయండి ఎలా ఉందనేసి. ఇంకా నేను నెక్స్ట్ వీడియోలో అయితే పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎట్లా ఎట్లా వర్క్ జరిగింది ఏం కథ అనేసి. సో చూస్తున్నారు కదా ఫినిషింగ్ ఓన్లీ ఇప్పుడు మనకి తెలియదు అనమాట, చిన్న చిన్నగా అవి ఇవి చేపిస్తుంటాం కాబట్టి మొత్తం అంతా ఒక ఫుల్ వీడియో అయితే చేస్తాను, అప్పుడైతే నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి ఫినిషింగ్ ఎలా ఉందనేసి. బ్రౌన్ కలరు బ్రౌన్ కలర్ ఉన్నప్పుడు అంత ఏం బాగాలేదు, కానీ అది వాటర్ వాష్ చేయించినప్పుడు మాత్రమే ఓ రకంగా బాగా మంచిగా అనిపించేది. సో మిగతా టైంలో నచ్చలేదు, అందుకనే చేంజ్ చేయించేసాను. చూస్తున్నారు కదా, హుక్కులకు కూడా వేస్తున్నారు. సో ఈ హుక్కులకు వేయించేసిన తర్వాత పైన కూడా కొద్దిగా అయితే యాంగిల్స్ అయితే కట్ చేయించాము. సో దానికి కూడా అయితే నీట్గా అయితే ఫినిషింగ్ పెయింటింగ్ అయితే కొట్టిస్తా అని చెప్పాడు అనమాట అన్న. ఇది వచ్చేసి మనకి అశోక్ అయితే మాట్లాడిచ్చాడు షాపు. బ్యాక్ సైడ్ నుంచి చూడండి లుక్. సో మనము పైన యాంగ్లర్లో వేయించాం కదా, దాన్ని వెల్డింగ్ అయితే పట్టించామన్నమాట మొత్తము. సో దానికి కూడా అయితే నీట్గా అయితే కొట్టించేసాను. ఎక్కడా కూడా పెయింట్ లేదు అనేదే లేదు, మొత్తం అంతా పెయింటింగ్ అయితే చేయించేసాము. దాని తర్వాత అయితే మన గౌస్ బై అయితే వచ్చేసాడు. సో చూస్తున్నారు కదా, క్యారియర్ మొత్తానికి అయితే నీట్గా వైట్ అయితే కొట్టిస్తున్నాం అనమాట. వైట్ కొట్టేయడం వల్ల కొద్దిగా ప్రైస్ కూడా వేరేగా ఉంటుంది. మామూలుగా యాక్చువల్గా అందరూ బ్లాక్ కలర్ కొట్టిస్తారు. సో మన బండి వైట్గా ఉంది కాబట్టి మనం కూడా వైట్ థీమ్ యూజ్ చేస్తే బాగుంటుంది అనేసి వైట్ అయితే చెప్పాను. ఇదే మన గౌస్ భయ్య షాపు. ఇక్కడ మీకు ఏమన్నా మదనపల్లికి వచ్చినప్పుడు పనులు చేయించుకోవాలంటే నెంబరు స్క్రోల్ అవుతూ ఉంటుంది అక్కడక్కడ. సో ఫోన్ చేసి మీ ఏమన్నా వెహికల్స్కి పని చేయించుకోవాలంటే పెయింటింగ్ పని ఇక్కడైతే చేయించుకోండి. డిస్కౌంట్ కూడా మంచిగా ఇస్తాడనమాట అన్న. సో రీజనబుల్ ప్రైస్ అనమాట. చూస్తున్నారు కదా, మొత్తం అయితే వైట్ కలర్ కోటింగ్ అయితే వచ్చేసింది. ఇది క్యూర్ అయిన తర్వాత చాలా షైనింగ్ వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే మనకేం అనిపించదు, బాగా ఆరాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఆరితే నీట్గా అయితే వస్తుంది ఫినిషింగ్. దాని తర్వాత అయితే స్టిక్కరింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాము మన బాబు అన్న దగ్గరికి. సో బాబు అన్న అయితే చాలా ఓపిక్గా అయితే వేస్తున్నాడు అనమాట. సో అందుకనే బాబు అన్న దగ్గరికి అయితే వచ్చాము. అన్నది కూడా కాంటాక్ట్ అయితే ఇస్తాను. సో మీరు స్టిక్కరింగ్ ఏమైనా చేయించుకోవాలంటే డిఫరెంట్గా నీట్గా అన్నకి టైం ఇవ్వాలన్నమాట. టైం ఇస్తే నీట్గా అయితే డిజైన్ చేసి మంచిగా అయితే వేస్తాడనమాట స్టిక్కరింగ్ అయితే. సో మన క్యారియర్ని తొట్టిలో వేసుకొని వచ్చేసి ఓ స్టిక్కరింగ్ అయితే కింద మామూలుగా క్యారియర్ కింద పెట్టి స్టిక్కరింగ్ చేస్తే చాలా బాగుంటుంది అనేసి అలాగైతే వేపిస్తున్నాం అనమాట. చూస్తున్నారు కదా, క్యారియర్ నేమ్ బోర్డ్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి స్కై బ్లూ కలరు, ఎందుకంటే మన బండికి తొట్టికి బ్లూ కలర్ ఉంది కదా థీము, అది యూజ్ చేసామన్నమాట బ్యాక్గ్రౌండ్కి. సో దాని తర్వాత వచ్చేసి మన నేమ్ అయితే సిస్టంలో ఎట్లయితే డిజైన్ చేశాడు అన్న సేమ్ అదే విధంగా ఇప్పుడు లాస్ట్ టైం మన గ్లాస్ మీద వేయించాం కదా, సేమ్ అదే స్టి అదే థీమ్ అయితే వేపిస్తున్నాం అనమాట. చూడండి ఎట్లా ఉన్నది డిఫరెంట్గా నేము. సో కిట్టు అనేసి చాలామంది అడుగుతున్నారు, అన్న నీ బండిని గుర్తుపట్టలేమన్నా, స్టిక్కరింగ్ ఏపీ అన్న అది ఇది అనేసి అంటూ ఉంటారు అనమాట, నేమ్ బోర్డు ఏపీ అనేసి. యాక్చువల్గా అయితే నేను కేరళది అయితే వేపిద్దాం అనుకున్నాను. సో చాలా వరకు అయితే డ్రైవర్లకి ఇబ్బంది అవుతుంది అనమాట. సో అందువల్ల అయితే నేను ఒక రెండు మూడు ట్రిప్పుల నుంచి వెళ్ళడం లేదు.
టార్పాలు తాడు వేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉన్నది అనేసి అంటూ ఉంటే సరే ఏదో ఒకటి వేయించేద్దాంలే, దసరాకైతే కేరళకి అయితే పంపిస్తాం బండి. సో కేరళకి పోయిందంటే టూల్ బాక్స్లో మొత్తం అంతా ఈ క్యారియర్ తీసేసి మన సబ్స్క్రైబర్స్లోనే ఎవరో ఒకరు ఉంటారు కదా భారత్ బెంజ్ ఉండేవాళ్ళు, వాళ్ళకైతే ఇచ్చేస్తాం క్యారియరు. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఉండాలంటే ఉండాలి ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అనేసి వేపిస్తున్నాను. సో మన క్యారియర్ అయితే మన బెంజ్కి అయితే ఇదైతే అంతగా సూట్ కాదు, చాలా చిన్నగా అనిపిస్తుంది అనమాట. నాకైతే నచ్చలేదు. ఇంకా ఏమంటే వేయాలంటే వేయాలా అనేసి వేపిస్తున్నాను అనమాట, డ్రైవర్స్కి ఇబ్బంది కాకోకుండా. నాకైతే హెల్త్ అయితే బాగలేదు, బ్యాక్ పెయిన్ అనమాట. సో అందువల్ల అయితే వెహికల్కి అయితే వెళ్ళడం లేదు. సో డ్రైవర్లు పోయినప్పుడు ఏమంటే ఎక్కువగా టార్పాలు పైకి కిందికి ఎత్తాలంటే చాలా ఇబ్బంది కదా, అందుకనే క్యారియర్ అయితే సింపుల్గా అయితే వేపిస్తున్నాను. స్టిక్కరింగ్ మాత్రము అదిరిపోయింది అనమాట. సో చూడండి ఎలా ఉందో, దాంట్లోనే హిమాలయ పర్వతాలు అయితే వేస్తున్నాడు మన బాబు అన్న. సో డిఫరెంట్గా అయితే ఉంది. మర్సిడీస్ బెంజ్ లోగో, మొత్తం నేమ్ బోర్డ్ చూడండి ఎలా ఉన్నది అనేసి. సో ఎలా ఉందో కమెంట్స్ చేయండి. సో సింపుల్గా అయితే వేయించాను, మళ్ళీ డెప్త్గా ఎక్కువ కూడా ఆలోచించలేదు. సింపుల్గా అదే మిర్రర్ మీద ఏది ఉందో అదే చేయండి అనేసి అయితే చెప్పాను అనమాట. మన బాబుని అయితే ఇంకా దీన్ని ఈ విధంగా అయితే డిజైన్ చేశారు. సో నాకైతే నచ్చింది, మీకు ఎలా ఉన్నదో కమెంట్స్ అయితే చేయండి. ఎవరికైనా నచ్చినా నచ్చకపోయినా నాకైతే నచ్చింది. సైడ్లో వచ్చేసి మనము యూట్యూబ్ ఛానల్ పేరు లేపిద్దాం అనుకున్నా కానీ మనం ఎప్పుడన్నా బయట కంపెనీలకి అలా వెళ్ళినప్పుడు స్టిక్కరింగ్ అయితే చూశారంటే వీడియోస్ అన్నీ డిలీట్ చేపిస్తారు, అలాగే స్ట్రైక్స్ కూడా కొట్టే అవకాశం ఉంది. సో అందువల్ల అయితే నేను సింపుల్గా మర్సిడీస్ బెంజ్ అనేసి లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో కూడా వేయించేసాను. ఎలా ఉందో అది కూడా కమెంట్స్ అయితే చేయండి. ఫిక్స్ చేసిన తర్వాత అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. వంద క్లిప్స్ మీకు చూడడానికి బాగలేకుండా ఉండొచ్చు, కానీ అన్నీ బండి మీద ఫిక్స్ చేసిన తర్వాత అయితే చాలా బాగా. భారత్ బెంజ్ పేరు అయితే పీకేస్తున్నాము. ఇక్కడ డ్యామేజ్ అయింది బండి, అందుకనే మొత్తం తీసేసి మర్సిడీస్ బెంజ్ అని అయితే వేస్తున్నాము. అందుకోసమనే తీసేస్తున్నాను. అది వేసిన తర్వాత అది కూడా చూపిస్తాను ఎలా ఉంటుంది అనేసి. భారత్ బెంజ్ అనే పేరేమో బాగానే ఉండింది, ఆల్రెడీ బిఈ అనేసి కొద్దిగా డ్యామేజ్ అయ్యింటే మొత్తం అయితే చేంజ్ చేసేసాము, అంటే డిఫరెంట్గా ఉండాలనేసి. సో భారత్ బెంజ్ అంటారు కానీ యాక్చువల్గా ఇది మర్సిడీస్ బెంజ్ మీ పార్ట్సే మామూలుగా ప్యాకింగ్ అంతా వచ్చేది. సో ఎవరన్నా కార్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు చూసినప్పుడు మర్సిడీస్ బెంజా ఇది ఎప్పుడు వచ్చింది స్వామి truck అనేసి కొద్దిగా డిఫరెంట్గా బాగుంటుంది అనేసి మర్సిడీస్ బెంజ్ అని అయితే వేయించేశాను. సో చూస్తున్నారు కదా, చూడడానికి ఎలా ఉందో లుక్ అయితే ఒకసారి అయితే కమెంట్ చేయండి. సో మన బాబు అన్న స్టిక్కరింగ్ పాయింట్ అయితే ఇదే అనమాట. సో కాంటాక్ట్ కూడా అక్కడే ఉన్నది, ఎవరైనా మానపల్లికి వచ్చినప్పుడు అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా అన్న కాంటాక్ట్ కూడా ఇక్కడ స్క్రోల్ చేస్తూ ఉంటాను. బాబు బ్రదర్స్ అనేసి బసిన్కొండ దగ్గర అయితే ఉంటుంది మానపల్లిలో. మానపల్లి ఆటో నగర్ అంటే ఎవరైనా చెప్తారనమాట. సో మొత్తం వార్నింగ్ సింబల్స్ మొత్తం అన్నీ ఏవేవో వేపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు పూర్తిగా అయితే చూపిస్తాను అనమాట. ఇదంతా అంటే క్లమ్జీగా ఉండొచ్చు మీకు, అది ఇది మొత్తం క్యారియర్ అనమాట. మళ్ళీ పెయింటింగ్ చేయించాము, మళ్ళీ స్టిక్కరింగ్, అంటే అంత క్లమ్జీగా ఉంటుంది. సో మొత్తం అంతా నెక్స్ట్ వీడియోలో బాగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట.
సో క్యారియర్ చూడండి ఎలా చేశారో మొత్తం. దాని తర్వాత వచ్చేసి సో క్యారియర్ అయితే బ్యాక్ సైడ్ కొద్ది ప్లేస్ ఉంటే ఆ ప్లేస్లో పెట్టేసి నీట్గా అయితే వేయించుకున్నాం అనమాట. సో మన బండి అయితే ఇక్కడ ఉన్నది, ఇంకా స్టిక్కరింగ్ వర్క్ అయితే జరుగుతూ ఉన్నదన్నమాట. మిర్రర్ మీద అయితే ధోని ఫోటో కూడా అయితే వేయించబోతున్నాము, ఎందుకంటే చాలా ఇన్స్ ఇన్స్పిరేషన్ అనమాట లైఫ్లో నాకు. సో అందువల్ల అయితే గ్లాస్ మీద లెఫ్ట్ సైడ్ అయితే వేపిస్తాము. ఇంకా రేపు వచ్చేసి మన ధోని సార్ది అయితే బర్త్డే, అందువల్ల అయితే వేపిస్తున్నాను. ఆ ఇమేజ్ వచ్చేసి వరల్డ్ కప్ ఫైనల్ది ఫైనల్ షాట్ అనమాట, సిక్స్, అందుకే అది వేయించాము. దాని తర్వాత వచ్చేసి క్యారియర్ అయితే ఫిట్ చేసుకుందామనేసి మొత్తము ట్యూబ్ అయితే కట్ చేస్తున్నాము. క్యారియర్కిను అలాగే క్యాబిన్కి టచ్ అయినప్పుడు కొద్దిగా గీతలు పడుకోకుండా కరెక్ట్గా ఫిట్టింగ్గా ఉండేటట్లయితే ట్యూబ్ అయితే తీసుకొని ఫిట్ చేస్తున్నాము. దాని తర్వాత అయితే రెండు బండ్లకి ఫిట్ చేసి మా అశోక్ బండి మన బండి పక్క పక్క పెట్టేసి ఫోటోలు అయితే తీసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో అయితే పూర్తిగా అయితే చూపిస్తాను మొత్తం ఖర్చు ఎంత అయింది ఏమనేసి. అలాగే మనకు మానపల్లిలో మన సబ్స్క్రైబర్ అయితే ఒకరు ప్రదీప్ భయ్య అనేసి మన వీడియోస్ అన్నీ చూసాడనమాట చాలా రోజుల నుంచి. సో మనకైతే మూడు బాక్సుల స్వీట్లు అయితే తీసుకువచ్చారు. సో ఆల్రెడీ స్టిక్కరింగ్ పాయింట్లు అయితే అందరం కూర్చొని ఒక రెండు బాక్సులు అయితే తినేసాము. <laughs> ఇంకా లాస్ట్ మిగిలింది ఇంటికి అయితే తీసుకొచ్చాను. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ప్రదీప్ బ్రో చాలా thank you so much. So నాకు ఈ ఫస్ట్ గిఫ్ట్ అనమాట ఇది. ఎవరైతే ఇంతవరకు ఏ గిఫ్ట్ ఇవ్వలేదు. సో ఒకవేళ ఇచ్చినా కూడా మర్చిపోయినానేమో, నాకైతే తెలియదు. సో ఇదైతే చాలా హ్యాపీగా అనిపించింది. So love you all. Next వీడియోలో కలుసుకుందాం. అంటిల్ then Tata బాబాయ్.